జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం రింగు సెంటర్ కాజీ మాన్యం వద్ద నూతనంగా ఒడియా రాజుల సంక్షేమ సంఘం కార్యాలయాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు మాజీ వడ్డర సంక్షేమ సంఘం చైర్మన్ దేవల్ల మురళి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డర్ల ఐక్యతని చాటుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పిలుపునిచ్చారు ఈ నెల పదకొండున వడ్డర ఆరాధ్య దైవం ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టామని వడ్డర్లకి అవసరమైన రాయితీలతో పనిముట్లు బీమా సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు తెలిపారు కార్యక్రమంలో మహిళా నాయకులు ఉప్పతల వెంకటలక్ష్మి ఒడియారాజుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎర్లా దుర్గారావు వడ్డర్ల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు కొండపల్లి మున్సిపాలిటీలో వడ్డల సంఘం కార్యాలయం ఓపెన్ చేసుకోబడినది ముఖ్యంగా ఈ యొక్క కొండపల్లి సంఘం అధ్యక్షులు దుర్గారావు అదేవిధంగా వెంకట కృష్ణ బాబు ఆంజనేయులు మరి గొంతు బా బాబు మాజీ శ్రీనివాసరావు గారు అదేవిధంగా ముఖ్య అతిథులుగా మన సీతయ్య గారు శివ గారు మహిళ గారు మరి ఇంకా మంది నరేంద్ర గారు నరేంద్ర గారు మన శ్రీనివాస్ గారు పోటీశ్రావు గారు అందరికీ పేరు పేరున కమిటీ సభ్యులకంతా ప్రత్యేకంగా మా ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చాలా సంతోషంగా ఉంది ఈరోజు వడ్డర సంఘం కార్యాలయం మరి దిబ్బిని కటింగ్ చేసి ఓపెన్ చేయటం ఈ యొక్క కొండపల్లికి ఒక మంచి రోజు ఒక పండగ రోజు అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా ముఖ్యంగా మా వడ్డర కుటుంబ సభ్యులకు ఒకటే తెలియజేస్తున్నా మీరు ఈరోజు మంచి తలంపుతో ఈ కార్యాలయం ఓపెన్ చేసుకున్నారు ముఖ్యంగా ఈ కార్యాలయం ఓపెన్ చేసుకున్న ముఖ్య ఉద్దేశం అంటే వడ్డల్ని ఎస్టీ జాబితా చేర్చాలి వడ్డలకి రాజ్యాధికారం కల్పించాలి అదేవిధంగా వడ్డల్ని ముద్దు బిడ్డ స్వతంత్రం కోసం పోరాడిన మరి వడ్డీ ఓబన్నది ప్రభుత్వమే రేపు జనవరి పదకొండవ తారీఖు ప్రభుత్వం జరప అదేవిధంగా ప్రమాదంతో పనిచేసే కులం వడ్డర కులం కాబట్టి అదే విధంగా ప్రభుత్వం మా కులానికి మరి పనిముట్లు యంత్రాలు కానీ అదేవిధంగా కొండ కోరి వండలు కోర లేకుండా అదేవిధంగా కాంట్రాక్ట్ పనులలో థర్టీ పర్సెంట్ ఈఎండి లేకుండా వరకలు కేటాయించాలని కానీ అదేవిధంగా మా యొక్క కులం ప్రమాదంతో పనిచేసే కులం కాబట్టి రకరకాలుగా బ్లాస్టింగ్ కావచ్చు భవనాలు నిర్మాణం చేసేప్పుడు కానీ మరి గోడలు పగల కొట్టేప్పుడు కానీ మట్టి పని చేసేప్పుడు కానీ ఎంతో మంది ప్రాణాలు గాల్లో గడిచిపోతున్నాయి ఆ కుటుంబరాలు రోడ్డు మీద పడుతున్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మా కుటుంబరాలకి ఇరవై ఐదు లక్షలు ఎక్స్రే ఇవ్వాలని కూడా అందరి గారు కోరారు అదేవిధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వడ్డర్లకి మంచి నామినేటెడ్ పదవులు మా కులముందే కాకుండా అన్ని రకాలుగా పదవులు కూడా కేటాయించాలని మరి ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఈ కార్యాలయం ఓపెన్ చేశారు మరి అదేవిధంగా కోరారు నువ్వు చైర్మన్గా ఉన్నావు మరి ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నావు పార్టీలు నువ్వు కూడా భాగస్వాహిగా ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా మా యొక్క మన జాతికి మరి ఖచ్చితంగా ఈ ఎస్టీ జాతి అనేది చాలా కీలకం ఎంతోమంది పిల్లలు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు ఉద్యోగాలు లేకుండా చదువుకునే అవకాశం లేకుండా పోతేనే కుండగాలాలి రెక్కాడితే డొక్కాడాలి అటువంటి పరిస్థితిలో మన కులం జీవనం సాగిస్తున్నది మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకోమై మన పిల్లలకి ప్రత్యేకంగా హాస్టల్ కానీ స్కూల్ కానీ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి ఈ ఎస్టీ అనేది మరి ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో కూడా ఎంపీలు పట్టుకొని మనం అంతా కూడా మీకు అండగా ఉంటాం మీకు వేల మంది కూడా మా అంతా మేము అన్ని రకాలుగా చేస్తాం మన కులం మరి ఎదుగుదల అవ్వాలంటే ఉద్యోగం రావాలన్నా చదువుకోవాలన్నా రాజకీయంగా ఉండాలన్నా ఎస్టీలో చేరిస్తే తప్పకుండా మన కోట మనకు వస్తుంది మనం ఎదగలుగుతాం ఇప్పటికే కర్ణాటకలో ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఐఏఎస్లు ఉన్నారు ఐపీఎస్లు ఉన్నారు మంత్రులు ఉన్నారు అన్ని రకాలుగా కర్ణాటకలో మరి ఈరోజు ముందుగా వడ్డరి జాతి ముందుకు పోతున్నది అక్కడి నుంచి వడ్డర్లీ మన కులం మరి పిల్లలు ఇవ్వాలని అక్కడ ఇవ్వకుండా ఉన్నారు ఎందుకని అడిగితే ఇక్కడ మీరు బీసీ వేలే ఉన్నారు మీరు ఇస్తే ఇక్కడ కూలికే పరిమితం అవుతారు ఉద్యోగ అవకాశాలు ఉన్నవని కూడా మరి ఎంతోమందికి సంబంధాలు పోయినా తిప్పి పంపించినారని అది కానీ నా దృష్టి తీసుకుంటున్నారు అందుకని ఎస్టీలో చేస్తే మనకి కేంద్ర గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తాయి రాష్ట్ర గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకు ప్రత్యేకంగా అన్ని రకాలుగా చదువుకునే అవకాశం వస్తాయని నా దృష్టిని తీసుకొచ్చినారు నేను కూడా చెప్పాను ప్రభుత్వం దృష్టిని తప్పకుండా తీసుకోబోతా తప్పకుండా మన కులానికి న్యాయం జరగడానికి ఎస్టీ జాప్తులు చేర్చడానికని అని ఇంతకు మరి శాసన శాసనసభ్యురాలు సింధూర్ రెడ్డి గారితో మాట్లాడించాం అదేవిధంగా అనంతపురం పార్లమెంటు సభ్యుడు మరి అంబికా లక్ష్మీనారాయణ మొట్టమొదటిగా వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని కేంద్రంలో మాట్లాడిన వ్యక్తి పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి మరి అంబికా లక్ష్మీనారాయణ గారు అదే ఈ ఈరోజు మన హోంశాఖ మంత్రి మరి అమిత్ గారిని కలిసి మరి నంద్యాల ఎంపీ శౌరి గారు కూడా ఈరోజు కలిసి వినపత్రం ఇచ్చి మా యొక్క రాయలసీమలో ఒడ్డర్లు ఎక్కువ ఉన్నారు రాజకీయంగా ఆర్థికంగా విద్య అన్ని రకాలుగా కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ కులాన్ని ఎస్టీలో చేర్చాలని కూడా ఆయన కూడా ఈరోజు కేంద్రం దృష్టి తీసుకోపోయింది అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మరి మరి ఉప ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం కూడా మరి ఎన్నికల ముందు కూడా చెప్పారు మన ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మేము మాటిచ్చాం తప్పకుండా మాట మీదకు కట్టుబడి ఉన్నాం మీ కులాన్ని ఎస్టీలో చేర్పిస్తాం మేము తీర్మానం చేస్తామని గట్టి చెప్పారు అదేవిధంగా త్వరలేనే మరి వడ్డీ ఓపెన్ జయంతిని కూడా రేపు పదకొండవ తారీఖు గౌరణీలు శ్రీమతి మంత్రి బీసీ సంక్షేమ మంత్రివరులు మరి సౌత్యమ్మ గారు దాని కీలకంగా రాత్రి పగులు ఆ జీవో దేవడానికి ఆయమ్మ కృషి చేస్తున్నది ఆయమ్మ కూడా మా సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అంతేకాకుండా ఈ కులవృత్తులు సేతువృత్తులు ఆధారపడే కులానికి కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ రెండు కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు మరి పనిముట్లు యంత్రాలు కొనుగోలు చేసుకోవడానికి కూడా కేంద్రం కేటాయించింది త్వరలో కూడా ఆన్లైన్ వస్తుంది అది కూడా మీ దృష్టి తీసుకొచ్చి మరి జేసీపీ కావచ్చు కంప్రెషన్ కావచ్చు